భూభారతిపై అధికారులతో cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. మంత్రి పొంగులేటి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. రేపు భూభారతి పోర్టల్ ప్రారంభం కానుండగా తొలుత 3 మండలాల్లో పైలట్ ప్రాజెక్టు నిర్వహించాలని సీఎం అధికారులకు సూచించారు. ప్రజల సూచనలతో పోర్టల్ను మరింత బలోపేతం చేయాలని చెప్పారు. భూభారతిపై అవగాహన సదస్సు నిర్వహించాలని ఆదేశించారు. అవగాహన సదస్సుల బాధ్యత కలెక్టర్లకు అప్పగించినట్లు సీఎం తెలిపారు. రాష్ట్రంలో భూభారతి పోర్టల్ రేపటి నుంచి అమలు కానుంది. 3 మండలాల్లో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. పోర్టల్పై అవగాహన కల్పించేందుకు అన్ని మండలాల్లో సదస్సులు నిర్వహించనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా సేవలను విస్తరించనున్నారు. భూ సమస్యల పరిష్కారం, లావాదేవీలకు సంబంధించిన సమాచారం రైతులకు, ప్రజలకు సులభంగా, వేగంగా అందుబాటులో ఉండేలా పోర్టల్ను రూపొందించామని సీఎం తెలిపారు. భూభారతి ప్రారంభోత్సవం అనంతరం రాష్ట్రంలో 3 మండలాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రజలకు, రైతులకు పోర్టల్పై అవగాహన కల్పించాలని సూచించారు. ఆయా సదస్సుల్లో ప్రజల సందేహాలను నివృత్తి చేయాలన్నారు. అనంతరం రాష్ట్రంలోని అన్ని మండలాల్లోనూ కలెక్టర్ల ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు. పోర్టల్ బలోపేతానికి ప్రజల నుంచి సలహాలు, సూచనలను స్వీకరిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. వెబ్సైట్తో పాటు యాప్ను పటిష్టంగా నిర్వహించాలన్నారు. భూభారతిపై అధికారులతో cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. మంత్రి పొంగులేటి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. రేపు భూభారతి పోర్టల్ ప్రారంభం కానుండగా తొలుత 3 మండలాల్లో పైలట్ ప్రాజెక్టు నిర్వహించాలని సీఎం అధికారులకు సూచించారు. ప్రజల సూచనలతో పోర్టల్ను మరింత బలోపేతం చేయాలని చెప్పారు. భూభారతిపై అవగాహన సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు. అవగాహన సదస్సుల బాధ్యత కలెక్టర్లకు అప్పగించినట్లు సీఎం తెలిపారు.
రాష్ట్రంలో భూభారతి పోర్టల్ రేపటి నుంచి అమలు కానుంది. 3 మండలాల్లో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. పోర్టల్పై అవగాహన కల్పించేందుకు అన్ని మండలాల్లో సదస్సులు నిర్వహించనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా సేవలను విస్తరించనున్నారు. భూ సమస్యల పరిష్కారం, లావాదేవీలకు సంబంధించిన సమాచారం రైతులకు, ప్రజలకు సులభంగా, వేగంగా అందుబాటులో ఉండేలా పోర్టల్ను రూపొందించామని సీఎం తెలిపారు. భూభారతి ప్రారంభోత్సవం అనంతరం రాష్ట్రంలో 3 మండలాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రజలకు, రైతులకు పోర్టల్పై అవగాహన కల్పించాలని సూచించారు. ఆయా సదస్సుల్లో ప్రజల సందేహాలను నివృత్తి చేయాలన్నారు. అనంతరం రాష్ట్రంలోని అన్ని మండలాల్లోనూ కలెక్టర్ల ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు. పోర్టల్ బలోపేతానికి ప్రజల నుంచి సలహాలు, సూచనలను స్వీకరిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. వెబ్సైట్తో పాటు యాప్ను పటిష్టంగా నిర్వహించాలన్నారు. ఏపీ మంత్రుల పేషీలపై సీఎం chandrababu దృష్టి సారించారు. ఓఎస్డీ, పిఎస్, పిఏలపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తడంతో ప్రత్యేక నిఘా పెట్టినట్లు టాక్ వినబడుతుంది. ఇప్పటికే ఇందుకు సంబంధించి ఇంటెలిజెన్స్ వర్గాలు ముఖ్యమంత్రికి షాకింగ్ రిపోర్టులు ఇచ్చినట్లు సమాచారం. కాగా మంత్రి కొల్లు రవీంద్ర ఓఎస్డీపై వేటు పడడం చర్చనీయాంశంగా మారింది. ఇబ్బందికరంగా కొందరు మంత్రుల సిబ్బంది వ్యవహారశైలి ఉండటంతో సీఎం నజర్ పెట్టారు. కొల్లు రవీంద్ర ఓఎస్డీపై వేటుతో ప్రభుత్వ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. అసలు మంత్రుల పేషీలకు వచ్చే విజిటర్స్ ఎవరు అనే అంశంపై సీఎం chandrababu మానిటర్ చేస్తున్నారంటూ సెక్రటేరియట్ వర్గాలు చెబుతున్నాయి. రైట్, ఇక ఏపీ మంత్రుల పేషీలపై సీఎం chandrababu దృష్టి సారించారు. ఇక దీనికి సంబంధించి డీటెయిల్స్ క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ఎస్ అనిల్, మంత్రుల పేషీల్లో ఉన్న సిబ్బంది పైన ఇప్పటికే అనేక విమర్శలు వచ్చిన నేపథ్యంలో తాజాగా మంత్రి కొల్లు రవీంద్ర పేషీలో పనిచేస్తున్న ఓఎస్డీకి సంబంధించి అవినీతి ఆరోపణలు రావడంతో ప్రస్తుతము ప్రభుత్వం అధికారులు విచారణ చేపట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఇంటెలిజెన్స్ ఒక రిపోర్ట్ అయితే వచ్చింది. ఉన్న మంత్రి కొల్లు రవీంద్రతో పాటు అటు ఇతర మంత్రుల పేషీలకి సంబంధించి ఉన్న సిబ్బంది పైన ఇంటెలిజెన్స్ కి సంబంధించిన అధికారులు విచారణ అయితే చేపట్టారు. దానిలో ఒక షాకింగ్ రిపోర్ట్ ఇంటెలిజెన్స్ ప్రభుత్వానికి ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. గతంలో తన ప్రైవేట్ అసిస్టెంట్ తొలగించిన హోంమంత్రి అనిత, మరికొందరు ఓఎస్డీల పైన కూడా ఇప్పటికే తీవ్రమైన విమర్శలు అయితే వచ్చాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే ఇంటెలిజెన్స్ ఒక నివేదిక ఇచ్చిందో, ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగా మంత్రుల దగ్గర పనిచేస్తున్న సిబ్బంది పైన ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనబడుతుంది. దానిలో ప్రధానంగా మంత్రి కొల్లు రవీంద్ర పేషీలో పనిచేస్తున్న ఓఎస్డీగా పనిచేస్తున్న రాజాబాబు పైన తొలివేటు పడే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే రాజాబాబుకు సంబంధించి అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో అటు గనుల శాఖలో జూనియర్ అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న అతను తాజాగా గత ప్రభుత్వ హయాంలోనే రిటైర్ అవడం జరిగింది. మళ్ళీ అతన్ని తీసుకొచ్చి ఓఎస్డీగా పెట్టుకున్న తర్వాత నుంచి కూడా ఆయన పైన అనేకమైన ఆరోపణలు రావడంతో తాజాగా ప్రభుత్వం విచారణకైతే ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించి ఒక నివేదిక అయితే ఇంటెలిజెన్స్ కి సంబంధించిన నివేదిక ప్రభుత్వానికి అందిన నేపథ్యంలో ఆయన పైన చర్య తీసుకునే అవకాశం ఉంది. దాంతో పాటు మంత్రుల మరికొంతమంది పేషీల పైన కూడా ఇప్పటికే నిఘా వేయడం జరిగింది. అటు మంత్రులకు సంబంధించిన ఓఎస్డీలు కావచ్చు, పిఎస్, పిఎల్ పైన ఇప్పటికే అనేక మంది, చాలా మంది దాదాపు వాళ్ళకి సంబంధించిన ఏదైతే సిబ్బంది పైన అవినీతి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో వాళ్ళపైన చర్యలకి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇంటెలిజెన్స్ కి సంబంధించి ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రస్తుతం వారిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో గతంలో ఇదే తరహా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో హోంమంత్రి అనిత తన ఎవరైతే పిఏ ఉన్నారో పిఏని పక్కన పెట్టిన పరిస్థితి అయితే ఉంది. తాజాగా కొల్లు రవీంద్ర ఓఎస్డీ పైన ఇలాంటి ఆరోపణలు రావడంతో ప్రస్తుతం ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో మరికొంతమంది మంత్రుల పేషీలకు సంబంధించిన సిబ్బందికి సంబంధించి కూడా ఈ రకమైన ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఒక పూర్తి స్థాయి నివేదికను ఇంటెలిజెన్స్ నుంచి కోరడం జరిగింది ప్రభుత్వం. అయితే ఇప్పటికే విచారణ పూర్తి చేసిన ఇంటెలిజెన్స్ కి సంబంధించి ఆ నివేదికని ప్రభుత్వానికి ఇచ్చింది. అయితే ఆ నివేదికలో కొన్ని షాకింగ్ విషయాలు అయితే బయటకు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఆ నివేదిక ఆధారంగా ఖచ్చితంగా మంత్రుల పేషీలకు సంబంధించిన సిబ్బంది పైన చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందని.
Right Kranthi, thank you. Srisailam ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగం కుప్పకూలి శనివారానికి సరిగ్గా 50 రోజులైంది. దేశంలో ఇప్పటివరకు కనివిని ఎరగని రీతిలో సుదీర్ఘంగా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. 12 సంస్థలతో పాటు నిపుణులు రాష్ట్ర ప్రభుత్వ రంగంలోకి దించిన అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్న వందల మంది సిబ్బంది రేయింబవలు శ్రమిస్తున్న గల్లంతైన వారిలో ఇంకా 6 కార్మికుల జాడ బయటపడకపోవడం అందరినీ ఆవేదనకు గురిచేస్తుంది.
ఈ ప్రమాదంలో సొరంగం శిథిలాల కింద మొత్తం 8 మంది కార్మికులు కూరుకుపోగా ఇప్పటి వరకు ఇద్దరి మృతదేహాలను సహాయ సిబ్బంది వెలికితీశారు. మిగతా 6గురి జాడ కోసం నిత్యం 3 షిఫ్టుల్లో మొత్తం 560 మంది సిబ్బంది శ్రమిస్తున్నారు. ఇప్పటి వరకు అడ్డుగా ఉన్న టీబీఎం భాగాలను తొలగించడంతో పాటు సుమారు 150 మీటర్ల మేర టన్నుల కొద్ది మట్టిని తొలగించి 13.9 కిలోమీటర్ల అవతల సొరంగం నుంచి బయటకు తరలించారు. ఇంకా 100 మీటర్ల వరకు మట్టి శిథిలాలను తొలగించేందుకు మరో 4 రోజులు పడుతుందని అధికారులు చెబుతున్నారు. National Disaster Response Force, State Disaster Response Force, Army, Navy, Singareni, Border Roads and Organisation, HYDRAA, దక్షిణ మధ్య రైల్వే, మెగా, L&T, Robbins, JP సంస్థలతో పాటు ఉత్తరాఖండ్ సొరంగ ప్రమాదంలో చిక్కుకున్న 41 మందిని సురక్షితంగా బయటకు తీసిన ర్యాట్ హోల్ మైనర్స్ ఎస్ఎల్బీసీ ప్రమాదస్థలి వద్ద సేవలు అందిస్తున్నారు. బురద శిథిలాల కింద కూరుకుపోయిన కార్మికుల ఆనవాళ్లను గుర్తించేందుకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని సైతం రాష్ట్ర ప్రభుత్వం వినియోగంలోకి తెచ్చింది. ఇప్పటివరకు గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడర్, మానవ అవశేషాలను గుర్తించే కడావర్ డాగ్స్, నీటిలో సైతం మానవ రక్తం అవశేషాలను గుర్తించే ఆక్వా I, ప్రోబోస్కోప్ టెక్నాలజీతో పాటు NDRF, NDRI, national remote sensing ఏజెన్సీలు రెస్క్యూ ఆపరేషన్లు పనిచేస్తున్నాయి. టీబీఎం భాగాలను కట్ చేసేందుకు అల్ట్రా థర్మల్ గ్యాస్ కట్టలను వినియోగిస్తుండగా మట్టిని వేగంగా కన్వేయర్ బెల్ట్పై వేసేందుకు 4 ఎస్కలేటర్లు, సైన్యానికి చెందిన మినీ బాట్కట్ మెషిన్లను ఉపయోగిస్తున్నారు. సొరంగం చివరి భాగంలో అత్యంత ప్రమాదకరంగా ఉన్న 40 మీటర్ల ప్రాంతంలో ఎన్వి రోబోటిక్స్కు చెందిన రోబోటిక్ యంత్రాలను వినియోగించనున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం నుండి ఇప్పటి వరకు 50 రోజులు పూర్తయిన సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. టన్నెల్ ఘటన జరిగి 50 రోజులు గడుస్తున్నా సహాయక చర్యల్లో పురోగతి లేదన్నారు. టన్నెల్ రోధిస్తున్న కుటుంబ సభ్యుల ఆవేదన అరణ్య వేదన అన్నారు హరీష్ రావు. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం 8 మంది అమాయకుల ప్రాణాలను ప్రశ్నార్థకం చేసిందని, వారి కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపిందన్నారు. కార్మికులను కాపాడటంతో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందన్న హరీష్ ఇద్దరి మృతదేహాలను తీసి చేతులు దులుపుకున్నారన్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి డీటెయిల్స్ సాగర్ అందిస్తారు. సాగర్,
రైట్, ఏదైతే ఎస్ఎల్బిసి ప్రమాద ఘటన జరిగి దాదాపుగా 52 రోజులు గడుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఇద్దరి ఆచూకీ మాత్రమే లభ్యమైంది. ఇద్దరి డెడ్ బాడీస్ ను కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లకు పంపించిన పరిస్థితి కనిపించింది. దీనికి సంబంధించి ప్రభుత్వం తరపున 25 లక్షల ఎక్స్గ్రేషియా కూడా అందించారు. అయితే 52 రోజుల నుంచి కూడా ఈ ఏదైతే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ, నేవీ బృందాలంతా, సహాయక బృందాలన్నీ కూడా దాదాపుగా 13 బృందాలు కూడా నిరంతరంగా శ్రమిస్తూనే ఉన్నాయి. షిఫ్టుల మాదిరిగా ఒక్కో షిఫ్ట్ గా 150 మంది లోపలికి ఎస్ఎల్బిసి టన్నెల్ లోపలికి వెళ్లి సహాయక చర్యలను అయితే ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. 4 షిఫ్ట్లుగా మొత్తం 700కు పైగా సహాయక బృందాలన్నీ కూడా లోపల వర్క్ చేస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఏదైతే ప్రమాదం జరిగిన ఘటనకు సంబంధించి ఒక 40 మీటర్లు మాత్రం పూర్తిగా రెస్ట్రిక్టెడ్ ఏరియా అంటూ అదంతా కంచెతో కట్టిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే టన్నెల్ బోరింగ్ మిషన్ కి సంబంధించి పూర్తిగా విడి భాగాలనంతా కూడా దాదాపు 85% విభాగాలనంతా కూడా కన్వేయర్ బెల్ట్ ఆధారంగా బయటికి పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఏదైతే లోపల ఉన్న మట్టి బురద శిథిలాలనంతా కూడా కన్వేయర్ బెల్ట్ ఆధారంగా త్వరితగతిన బయటికి పంపించేందుకు అధికారులు కూడా సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఇప్పటికే యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలన్నీ కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి GPR టెక్నాలజీని కూడా యూజ్ చేశారు, క్యాడవర్ డాగ్స్ ని యూజ్ చేశారు, తర్వాత అన్వి రోబో టెక్నాలజీకి సంబంధించి కూడా రోబోలను కూడా యూజ్ చేస్తున్నారు. కానీ ఏదైతే ప్రమాద స్థలం ఘటన జరిగిన ప్రాంతంలో అయితే 5G network రావడం లేదంటూ అన్వి రోబోస్ అన్ని కూడా లోపలికి వెళ్తున్నాయి. అక్కడ 5G network ఏర్పాటు చేయడానికి అధికారులు కూడా పూర్తిగా శ్రమిస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి ఏదైతే GPR technology తర్వాత క్యాడవర్ డాగ్స్ గుర్తించిన ప్రాంతాల్లో ముందుగా 2 డెడ్ బాడీస్ దొరికాయి. దాని తర్వాత ఈ గుర్తించిన ప్రాంతాలనంతా కూడా GRI సంస్థ స్పాట్స్ ను గుర్తించినప్పుడు అదంతా కూడా తవ్వకాలు జరిపితే టన్నెల్ బోరింగ్ మిషన్ సంబంధించిన విడిభాగాలు మాత్రమే లభ్యమవుతున్నాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులు కూడా ఇటు సహాయక బృందాలతో ఇటు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. లోపలికి వెళ్లే సహాయక బృందాలకు కూడా ఎప్పటికప్పుడు లోపలున్న అనుకూల పరిస్థితిని ఆధారంగా వీళ్ళు దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే 40 మీటర్ల ప్రాంతం అంతా కూడా పూర్తిగా పైనుంచి వచ్చిన సెగ్మెంట్స్ ఇదంతా కూడా అదంతా ఫిక్స్ అయిపోయిన కాంక్రీట్ మాదిరి ఫిక్స్ అయిన నేపథ్యంలో దాన్ని ఒక్కసారిగా కదిలిస్తే ఇంకా పైనుంచి సీపేజ్ వాటర్ కానివ్వండి, తర్వాత బురద ఇదంతా కూడా భారీ ఎత్తున వచ్చి సహాయక బృందాలకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. వీళ్ళకు రిస్కీగా ఉందన్న నేపథ్యంలో అదంతా కూడా రెస్ట్రిక్టెడ్ ఏరియాగా మొత్తం కంచె కట్టారు. దానికి సంబంధించి ఇప్పటికే ముందున్న ప్రాంతం అంతా కూడా శిథిలాలను బురదను తొలగించడానికి జేసీబీల సాయంతో కూడా పూర్తిగా తవ్వకాలు జరిపి అదంతా కూడా టన్నల్ బోరింగ్ మిషన్ మిగతా భాగాలనంతా కూడా బయటికి పంపిస్తున్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతం అంతా ఒకవేళ దాన్ని సెగ్మెంట్స్ ద్వారా ఒకవేళ సెగ్మెంట్స్ అంతా కదిలిస్తే పైనుంచి ఇంకా గుట్టల ప్రాంతం, గుట్టల మధ్యలో ఉన్న ఈ వాటర్ తర్వాత ఆ శిథిలాలు రాళ్ళంతా కూడా పూర్తిగా వచ్చి ఈ టన్నెల్ అంతా కూడా కొలాప్స్ అయ్యే అవకాశం ఉందన్నట్టుగా కూడా అధికారులు అంచనాకు వస్తున్నారు. మొత్తానికైతే ఇప్పటికే సీపేజ్ వాటర్ దాదాపుగా నిమిషానికి 10,000 లీటర్లకు పైగా కూడా సీపేజ్ వాటర్ వస్తుంది. ఈ సీపేజ్ వాటర్ అంతా కూడా ఎప్పటికప్పుడు 2 బాహుబలి మోటార్లను పెట్టి బయటకంతా పారబోస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ప్రతిపక్షాలు కూడా విరుచుకుపడుతున్నాయి. ఎందుకంటే దాదాపుగా 50 రోజులు పూర్తిగా గడిచిందంటూ హరీష్ రావు ట్వీట్ చేసింది మనం చూస్తూనే ఉన్నాం. హరీష్ రావుకి సంబంధించి ఆయన ఈ ప్రభుత్వ వైఫల్యం కారణంగానే 8 మంది కుటుంబాలంతా కూడా ఇప్పటికీ ప్రతిరోజు అక్కడికి వచ్చి రోధిస్తూనే ఉన్నాయి. మా కుటుంబ సభ్యులు బయటకు వస్తారేమో అన్న ఆశలతో వాళ్ళు ఉన్నా కూడా ప్రభుత్వం వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లిందంటూ కూడా ఆయన ట్వీట్ చేసిన పరిస్థితి. పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం కారణంగానే 8 మంది చిక్కుకుపోయారు అని చెప్పేసి కూడా ఆయన చెప్పిన పరిస్థితి కూడా కనిపిస్తుంది Anil.
Right Sagar, thank you.
అగ్ని ప్రమాదంలో గాయపడిన pawankalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ కోలుకున్నాడు. దీంతో చిన్న కుమారుడు మార్క్ శంకర్తో కలిసి సింగపూర్ నుంచి పవన్ దంపతులు హైదరాబాద్ చేరుకున్నారు. ఈ నెల 8న సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడ్డారు. మార్క్ శంకర్ను చూసేందుకు ఈ నెల 9న హుటాహుటిన సింగపూర్ వెళ్లారు pawankalyan. ఇప్పుడు మార్క్ శంకర్ కోలుకోవడంతో కుమారుడిని తీసుకుని హైదరాబాద్ వచ్చారు పవన్. సింగపూర్ ఆసుపత్రిలో మార్క్ శంకర్కి 4 రోజుల పాటు చికిత్స జరిగింది. గొంతు, శ్వాస నాళాలు, ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో బ్రాంకోస్కోపీ చేశారు. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా తెలంగాణలో ఆందోళనకు పిలుపునిచ్చారు. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు కాంగ్రెస్ పార్టీ ముస్లిం నేతలు అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించనున్నారు. ఇప్పటికే వివిధ జిల్లాల నుంచి కాంగ్రెస్ నేతలు హైదరాబాద్ చేరుకున్నారు. ఉత్తరాది రాష్ట్రాల నుంచి కాంగ్రెస్ నేతలు వచ్చినట్లుగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తెచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లు పార్లమెంటులో పాస్ అయింది. దీంతో దేశంలోని పలు ప్రాంతాల్లో వక్ఫ్ వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ హైదరాబాద్ నగరంలో కూడా వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఆందోళనలు జరగనున్నాయి. మెదడుకు ఆలోచన, జిహ్వాలో రుచి అన్నట్లు పిల్లల కోసం విజ్ఞానులు ఓ వినూత్నమైన ఆలోచన చేశారు. ఎవరు ఊహించని రీతిలో కార్యక్రమం చేపట్టారు. పిల్లలు టీవీలకు, మొబైళ్లకు పరిమితం కాకుండా వాల్ ఆన్ నాలెడ్జ్ అనే కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టి అందరితో వాహ్వా అనిపించుకుంటున్నారు.
అసలే ఎండలు, పిల్లలకు హాలిడేస్. వీళ్లను కంట్రోల్ చేసేందుకు, మెదడుకు పదును పెట్టేందుకు ఓ టెక్నిక్ కనిపెట్టారు విజ్ఞానులు. ఉన్నత చదువులు చదివినవారు, టీచర్స్ అంతా కలిసి ఒక వినూత్నమైన ఆలోచన చేశారు. పరీక్షల అనంతరం ఖాళీగా ఉండకుండా, చదువు పక్కన పెట్టకుండా, మొబైళ్లపై మక్కువ పెంచుకోకుండా, వేసవికాలం సమయాన్ని వృధా చేసుకోకుండా యువకులకు ఆలోచన వచ్చింది. అనుకున్నదే తడవుగా ఆలస్యం చేయకుండా అనుకున్న కార్యక్రమం మొదలుపెట్టారు. వారి వీధులలో అన్ని గోడలకు సున్నం వేసి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా చిత్రాలు వేసి అందరి చూపు గోడల వైపు ఉండే విధంగా చేశారు అక్కడి యువత.
నేను 6th class. ఈ గోడల మీద పెయింటింగ్ బాగుంది. మేము దీన్ని చూసుకుంటూ రోజు ఈవినింగ్ టైంలో బాగా ఆడుకుంటున్నాం. స్పెల్లింగ్స్ State and capitals, union territories అవన్నీ చూసి మేము బాగా నేర్చుకుంటున్నాం. ఇంకా ఇటువంటి పెయింటింగ్స్, ఇటువంటి వర్డ్స్ మాకు నేర్పియాలని బొంతల శ్రీనివాస్ని పెయింటింగ్ చేయాలని కోరుతున్నాం.
ఏకదంత మిత్రమండలి సమైక్య బృందం ఆధ్వర్యంలో వేసవికాలం పిల్లలకు కాలక్షేపం కోసం ఉదయం సాయంత్రం గోడలపై ఉన్న చిత్రపటాలను చూసినప్పుడు మెదడుకు ఆలోచన వచ్చే విధంగా పెయింట్ వేశారు. గోడలపై మహనీయుల చిత్రాలతో పాటు ఎడ్యుకేషన్కు సంబంధించిన పెయింట్స్ కూడా వేశారు. పటాలను రోజూ చూస్తూ చిత్రపటాల ప్రాముఖ్యత, వారి ఔన్నత్యాన్ని గుర్తు చేసుకునే విధంగా చిత్రాలను వేశారు.
ఏకదంత మిత్రమండలి వారి ఆధ్వర్యంలో ఒక చిత్రపటం అనేది వేయటం జరుగుతుంది. ఇది కేవలము విద్యార్థుల కోసము, అంటే విద్యార్థులు రాగానే స్కూల్ నుంచి రాగానే సెల్లులు వాడు అల్లరి చేస్తున్నారంటే పేరెంట్స్ ఏం చేస్తున్నారు, సెల్ ఇచ్చేస్తున్నారు. సెల్ ఇచ్చేస్తే వాడు అన్ని ఏవేవో రకరకాలుగా చూస్తున్నారు. దానికి సెల్లకు అంకితం కాకుండా, సెల్లకు టీవీలకు అంకితం కాకుండా ఈ ఏకదంత మిత్రమండలి వాళ్ళు ఇది ఒక సమ్మరి వొకేషన్ కింద పెడుతూ తర్వాత పిల్లల్ని ఎలాంటి దురలవాట్లకు లోను కాకుండా ఈ యొక్క ప్రోగ్రాం అనేది పెట్టడం జరిగింది.
వాలా నాలెడ్జ్తో పాటు మరో కొత్త ఆలోచన కూడా చేశారు అక్కడి యువత. గ్రీనరీ కోసం పెళ్లి రోజు, పుట్టినరోజు ప్రతి ఒక్కరూ ఒక్క మొక్క నాటి వాటి సంరక్షణ బాధ్యత కూడా తీసుకునేలా చేశారు. ఇలా కొత్త కొత్త ఆలోచనలతో ఏకదంత మిత్రమండలి సమైక్య బృందం బెల్లంపల్లికే ఆదర్శంగా నిలుస్తున్నారు. ఎండల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని బయట తిరగకుండా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టామన్నారు యూత్ సభ్యులు.
మేము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మాకంటూ ఒక కాన్సెప్ట్తోని సమ్మర్ గేమ్స్ ఫెస్టివల్ అనే కార్యక్రమంతో ముందుకు పోతున్నాం. అసలు ఈ కార్యక్రమం అంటే ఏ రకంగా ఆలోచన వచ్చింది అనేది ప్రతిసారి చెప్తున్నా, ఈసారి కూడా చెప్పేది ఏంటంటే ముఖ్యంగా పిల్లల కోసం, ఆ తర్వాత యువత కోసం, పిల్లల తల్లిదండ్రుల కోసం కూడా. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎండాకాలం వచ్చినాయి, మళ్ళీ పిల్లలు అదే చదువుకుంటారు, అదే మర్చిపోతారు. నేను సమ్మర్ సెలవులు రాగానే బయటకు వచ్చి ఆడుడు పాడుడు, సెల్లులకు అడిక్ట్ అవుడు, సెల్లులలో కొన్ని రకాల యాప్స్కి గేమ్స్కి అడిక్ట్ అవుడు, టీవీలు చూసుడు, ఇలాంటి కార్యక్రమాలు చేసి తప్పుతో పట్టిపోతారు. వాళ్ళు ఆ రకంగా కావద్దు, వాళ్ళను వాళ్ళు తెలియకుండానే ఎంగేజ్ చేయాలనే ఉద్దేశంతో సమ్మర్ గేమ్స్ ఫెస్టివల్ అనే ఒక మహత్తరమైన కార్యక్రమానికి మేము అందరం కలిసి ఏకదంత మిత్రమండలి సభ్యులు అందరం కలిసి శ్రీకారం చుట్టాము.
ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా పిల్లలు మొబైల్స్తోనే ఎక్కువ గడుపుతున్నారు. లేకపోతే వీడియో గేమ్స్, టీవీలకు పరిమితమవుతున్నారు. అందుకే పిల్లల్లో కొత్త ఒరవడి తెచ్చారు యూత్ సభ్యులు. పిల్లలకు తెలివితేటలు పెంచేందుకు యూత్ సభ్యులు చేసిన ఈ ఒరవడికి తమ వంతు కృషి చేస్తున్నామని స్థానికులు చెప్పారు.
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అర్థమయ్యే రీతిలో మా బస్తీలో ఏకదంత మిత్రమండలి వారి ఆధ్వర్యంలో బొంతల శ్రీనివాస్ గారి నిర్వాహకత్వంలో ఈ పెయింటింగ్స్ వేయడం జరిగింది. దీనివల్ల అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేటి సమాజంలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఎటువంటి తేడా లేకుండా కూడా అందరు మొబైల్ ఫోన్స్కి అడిక్ట్ అవుతున్నారు. దానికి కొంతలో కొంత ఉపశమనంగానైనా సరే మా బస్తీ పిల్లలు ఆ మహమ్మారి జోలికి పోకుండా కాసేపైనా ఆ బొమ్మలు చూసుకుంటూ నేర్చుకుంటూ ఉన్నంతలో వాళ్ళు ఆడుతూ పాడుతూ హ్యాపీగా నేర్చుకోవాలన్న ఉద్దేశంతో మన బొంతల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇది జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది.
పిల్లల్ని ఇంటికే పరిమితం చేయకుండా బయట తిప్పుతూ కూడా ఇలాంటి వినూత్న ఆలోచనలతో పిల్లల బ్రెయిన్ షార్ప్ చేసే పద్ధతిని అందరూ భేష్ అంటున్నారు. బెల్లంపల్లిలాగే మరిన్ని వినూత్నమైన ఆలోచనలతో తల్లిదండ్రులైనా కాలనీవాసులైనా పిల్లలను ఆడిస్తూ సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేస్తూ వారికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుదాం.
ముంబై ఉగ్రవాదుల కీలక సూత్రధారుల్లో ఒకరైన పాక్ కెనడియన్ తహవూరు రానా విచారణ ప్రారంభమైంది. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ విచారిస్తుంది. ఈ విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మొదటి రోజు విచారణకు రానా పెద్దగా సహకరించలేదని, పరిమిత సమాచారాన్ని అందించారని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రాథమిక సమాచారం ప్రకారం రానా సొంత ఊరు పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని చీచావత్ని అనే గ్రామం. అతడి తండ్రి స్కూల్ ప్రిన్సిపల్. మొత్తం ముగ్గురు సంతానం. వీరిలో ఒకరు పాక్ సైన్యంలో మానసిక వైద్యుడిగా పనిచేస్తుండగా మరొకరు జర్నలిస్టుగా ఉన్నారు. రానా ఉగ్రవాదిగా తయారయ్యాడు. రానా హసనాబాద్లోని క్యాడెట్ కాలేజీలో చదువుకున్నాడు. అక్కడే అతను ముంబై దాడిలో కీలక వ్యక్తిగా ఉన్న డేవిడ్ కోల్మన్ హెడ్లీతో పరిచయం ఏర్పడింది. ప్రస్తుతం హెడ్లీ యుఎస్ జైల్లో ఉన్నాడు. 1997లో రానా భార్య సమ్రాజ్ రానా అఖ్తర్ అనే ప్రాక్టీసింగ్ ఫిజిషియన్తో కలిసి కెనడా వలస వెళ్లాడు. అక్కడే ఇమిగ్రేషన్ కన్సల్టెన్సీ ప్రారంభించాడు. ఆ తర్వాత హలాల్ మాంసం వ్యాపారాన్ని ప్రారంభించాడు. హెడ్లీ కన్సల్టెంట్గా నటిస్తూ ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడ్డాడు. ఈ ఇమిగ్రేషన్ వ్యాపారాన్ని ఒక ముసుగుగా వాడుకున్నాడు.